Welcome to Tirupati Vomika. ఇప్పుడు రెసిపీ వచ్చి onion pakodi, కరకరలాడే onion pakodi. దీనికి కావలసిన పదార్థములు బేసిన్ పౌడరు, మిర్చి పౌడరు, సాల్టు, సోడా, బటరు, కొత్తిమీర, కరివేపాకు కట్ చేసినది, ఆనియన్, పచ్చిమిర్చి. ఇప్పుడు ఇదంతా బ్యాటర్ తయారు చేసుకోవాలి. బౌల్ తీసుకొని ఒక కప్పు ఆనియను, పచ్చిమిర్చి రెండు ఉన్నాయి. ఒక కప్పు శనగ బేసిన్ పౌడరు, ఒక కప్పు కొత్తిమీర తురుము, కరివేపాకు కొత్తిమీర రెండు, మిర్చి పౌడరు, సాల్ట్ తగినంత, సోడా సోడా కూడా తగినంతే. ఇదంతా వాటర్ తీసుకొని కలుపుకోవాలి. బటర్ కూడా వేయాలి, కొంచెం క్రిప్సీగా వస్తుంది బటర్ వేయడం వల్ల పకోడీ. ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ప్యాన్లో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అవుతానే ఈ ఆనియన్ వేయాలి. ఈ ఆనియన్ బ్యాటర్లో ఎక్కువగా ఆనియనే ఉండాలి, బేసిన్ పౌడర్ తక్కువగా ఉండాలి. అప్పుడే ఆనియన్ పకోడా క్రిప్సీగా వస్తుంది. చూడండి, వేడి వేడి పకోడీ రెడీ అయిందండి. చూడండి, ఇలా క్రిప్సీ క్రిప్సీగా ఉండాలి పకోడీ, onion pakodi. మీరు కూడా ట్రై చేసి చూసి నాకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.